Audio Jungle.
ఒక అయిపోయిన వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబరు పొద్దున ape BS3 ఇంజన్ వచ్చేసి ful బోర్ చేస్తే ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి అడిగింది అనమాట కామెంట్లో. ఇప్పుడు దీనికి వచ్చేసి మనం పొద్దున ఈ యొక్క బండి అనేది పీకిన ful బోర్ చేయడానికి దీన్ని పీకేటప్పుడు మేము అంచనా ఏ విషయం అంటే ఓన్లీ క్రాక్ బుజ్ చేపించి తర్వాత ఎడ్ చేపించి బోర్ కిట్టేద్దాం అనుకున్నాం. కానీ పీకి నాకు వచ్చేసి దీని హెడ్ ఇక్కడ క్రాక్ వచ్చింది. తర్వాత వచ్చేసి ఈ యొక్క బోరు లోపల అరిగింది. తర్వాత మళ్ళీ ఈ యొక్క క్రాంక్ వచ్చేసి 5 పాయింట్లు అరిగిందట. ఇక్కడ ఈ యొక్క క్రాంక్ అనేది పోయింది. తర్వాత వచ్చేసి ఈ యొక్క పిస్టన్ కూడా ఇక్కడ జాయింట్ క్రాక్ వచ్చింది. ఇక్కడ క్రాక్ వచ్చింది. అంటే మనం బోర్ చేసేటప్పుడు ఈ యొక్క పిస్టన్ మనం వేపిస్తాంలే కానీ క్రాంక్ అయిపోయాం. ఎందుకంటే క్రాంక్ అరిగిద్దని అందరూ అనుకోరన్నమాట. దీనికి వచ్చేసి ఇవన్నీ కూడా పోయినాయి. తర్వాత వచ్చేసి ఈ యొక్క టైమింగ్ వీలు కూడా బాగా ఖరాబ్ అయింది అనమాట. ఇక్కడ చూసారా పడుతుందిగా నీట్గా బాగా ఖరాబ్ అయిందన్నమాట ఈ షాప్ కూడా. తర్వాత ఈ యొక్క గవర్నర్ కూడా మనం ఈ యొక్క లివర్లు అనేది షేక్ ఉంటే కొత్త వేస్తాం, లేకపోతే మామూలుగానే పాత వేస్తాం అనమాట. దీనికి తీసుకొచ్చే సామాన్లు ఏంటంటే ఈ యొక్క కొత్త క్రాంకు, తర్వాత ఈ యొక్క చామర్కి బుస్సులు వేయించిన కొత్త హెడ్ అనమాట, సీల్ హెడ్ ఇది. ఓకే, చిలకలు, ఈ యొక్క governor box, connecting rod BS3, bore kit BS3, తర్వాత వచ్చేసి టైమింగ్ వీలు, ఆయిల్ పంపు, ఈ యొక్క క్యాంపస్ అనమాట. ఇవి ప్రస్తుతానికి తీసుకొచ్చినాం. ఈ మొత్తం ఫిట్ చేసినాక ఈ యొక్క బండికి బిల్ ఎంత ఎంత అయింది అనేది చూద్దాం. తర్వాత వచ్చేసి దీనికి ఈ యొక్క పంపు నాలు కూడా చేపించినాం అనమాట. పంపు నాలు మొత్తం సెట్ ఫుల్ బోర్ అన్నమాట ఇది. ఇప్పుడు దీనికి మొత్తం చేసినాక ఈ యొక్క బండికి ఇంజన్ చేసినాక ఖర్చు ఎంత అయింది, ఏంది, ఈ యొక్క బీటింగ్ ఎలా ఉందనేది మనం చూద్దాం. ఓకే, ఇప్పుడు మొత్తం కూడా ఫిట్ చేద్దాం.
ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి బోర్ కిట్ అనమాట. ఇది గ్రూవ్స్ కంపెనీ ఒరిజినల్ బోరు. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి మనం సెట్ చేద్దాం. ఇవి రింగులు. తర్వాత వచ్చేసి ఓపెన్, ఇది బోరు టు పిస్టన్ కిట్టు ఇది. ఓకే, కొత్త బోరు. ఇప్పుడు ఈ మిషన్లో పెట్టి ఎక్కిచేద్దాం. రైట్, ఓకే అయిపోయింది. ఇప్పుడు దీని ఇంజిన్ ఫిట్ చేద్దాం. రైట్, ఫిట్టింగ్ అయిపోయింది. కొత్త హెడ్, కొత్త చిలకలు కూడా అనమాట. ఇప్పుడు ఈ చిలకలు కరెక్ట్గా వేసి సెట్ చేద్దాం. చూసారు ఇంజిన్ అంతా నీట్ సర్వీసింగ్ చేసి సెట్ చేసిన అనేది. ఇప్పుడు దీనిగా బండికి ఎక్కించేద్దాం. లైన్ అయిపోయింది. ఇంజిన్ కూడా.
మొత్తం కూడా అయిపోయింది. బండికి కూడా ఎక్కిచ్చేసినమాట. ఇంజిన్ ఆయిల్ పోయడం కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క బండి స్టార్ట్ చేసి చూద్దాం ఈ యొక్క బండి బీటింగ్ అనేది ఎలా ఉందనేది. ఓకే, స్టార్ట్ చేయనా? ఓకే, బండి స్టార్ట్ అయింది. నైస్ బీటింగ్ వస్తుంది అనమాట. కరెక్ట్గా ఎట్లా రావాలో అట్లా వస్తుంది బండి. బండి కూడా దమ్ముకుంది అనమాట. బీటింగ్ చెక్ చేద్దాం. కొద్దిగా ఇంజిన్ ఒక ఓకే, ఇంజిన్ ఆఫ్. ఓకే, చూసారు కదా దీని యొక్క బండి, ఈ యొక్క బండికి ful బోర్ చేస్తే ఎంత అయింది అనేది. ఎప్పుడైనా కానీ మనం ఈ యొక్క బండి ape BS2 అయినా కానీ 3 అయినా కానీ 4 అయినా కానీ ful బోర్ చేయించాలి అనుకుంటే ఖర్చు ఎంత అయింది అనేది ఎవరు కూడా చెప్పలేరు. పీకే దాకా ఈ యొక్క ఇంజిన్ అనేది ఓపెన్ చేసేదాకా ఎవరు కూడా చెప్పలేరు. ఎంత సీనియర్ మెకానిక్ అయినా ఈ యొక్క బోర్ చేసి ఎంత ఖర్చు వచ్చింది అనేది ఎవరు చెప్పలేరు అనమాట. దీనికి ఓన్లీ ఫస్ట్ మేము ఈ యొక్క బుస్సులు వేయించి ఎడ్డు చేపించి బోర్ కిట్టేద్దాం అనుకున్నాం. కానీ చూసారు కదా దీనికి ఇప్పుడు వచ్చేసి మొత్తం టోటల్ బిల్లు కూడా ఈ యొక్క బండికి వచ్చేసి ఈ యొక్క క్రాంకు, సీల్ క్రాంకు, తర్వాత ఈ యొక్క బుస్సులు వేయించిన తర్వాత వచ్చేసి ఎడ్డు కొత్త వేసిన bore kit, current rod, cam pulse, cam shaft, పంపునాలు ఇవన్నీ కూడా ఈ యొక్క ఆయిల్ పంపు, తర్వాత ఈ యొక్క oil pump, cam pulse, cam shaft, governor box, crank మొత్తం ఈ యొక్క A to Z parts మొత్తం కూడా ఓన్లీ ఇంజన్ చామర్ తప్పనిచ్చి అన్ని పార్ట్స్ వేసినాం. దీనికి వచ్చేసి బిల్లు మొత్తం కూడా ఆటోమొబైల్ సామాన్లు అయితే పౌండీలు అయితే మొత్తం కలిసి వచ్చేసి 27,000కు వచ్చింది బిల్లు. చూసారుగా. ఓకే, ఈ యొక్క ape ఆటోకి ఇంజన్ చేసి ఎంత అయింది అనేది మీకు కూడా ఒక అవగాహన వచ్చింది అనమాట. ఇలా ఇన్ని సామాన్లు పట్టినాయి కాబట్టి మీకు కూడా మీ బండ్లకి ఒక సామాన్లు పోతే ఇట్లా అవగాహన వచ్చింది అనమాట. ఇలా నీట్గా పోతాయి అంటే పార్ట్స్ అనేవి పోవు. ఏంటంటే ఇది ఎప్పుడో బండితో పాటు వచ్చింది కాబట్టి ఈ యొక్క హెడ్ క్రాంక్ అన్ని కూడా బండితో పాటు వచ్చినాయి. ఇది వచ్చేసి 2012 మోడల్ బండి. అప్పటి నుండి ఇప్పటిదాకా అన్ని పార్ట్స్ నడిచినాయి. కాదు మధ్యలో బోర్ కిట్ ఒకటి వేసిన వాళ్ళకి కానీ అట్లా బోర్ కిట్ మీద రింగుల మీద నడిచింది, అన్నా నడిచింది. దీనికింద హెడ్ క్రాక్ వచ్చిందని తీసేసిన తర్వాత వచ్చేసి క్రాంక్ కూడా 4-5 పాయింట్లు అయింది కౌంటర్ వాళ్ళు చెప్పారనమాట, తీసేసాం. ఇలానే అన్ని బండ్లు జరుగుతాయి అంటే జరగవు అనమాట. దీనికి ఇవన్నీ పోయినాయి కాబట్టి ఇన్ని ఎంత రేట్ అయింది. అదే ఒకవేళ వేరే బండ్లకే ఒకవేళ ఎడ్డు బాగుంటే ఒక మనకి 4,500 ప్లస్, అదే ఒకవేళ క్రాంక్ బాగుంటే అదే 4,500 ప్లస్ అట్టా. ఒకవేళ రెండు బాగున్నాయి అనుకో ఒకవేళ 4,000 4,000 9,000 ప్లస్. అప్పుడు మనం సింపుల్ ఈ యొక్క ఎడ్డు చేపించి బుస్సు చేపించి ఈ యొక్క పంపునాలు అవన్నీ ఈ మామూలు చేపించుకుంటే మొత్తం సెట్ చేసుకుంటే 15,000 అట్లా క్లోజ్ అయిపోయింది అనమాట. ఓకే, వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.